నిత్యం మనకు ఉపయోగపడే 9 మొక్కల గురించి తెలుసుకుందాం.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు గార్డెన్ గురించి చెప్పుకుందాం. ఇది వేప చెట్టు అండి. ఈ వేప చెట్టు ఎంత ఉపయోగం, చల్లటి గాలి, ఆక్సిజన్ అన్ని రకాలుగా ఈ వేప చెట్టుతో మనకు ఉపయోగాలు ఉన్నాయి. మరి వేప చెట్టు మన ఇంటి దగ్గరలో ఉంటే ఎన్నో రోగాలకు ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ ఎలర్జీలకి అన్ని రకాలకి ఉపయోగపడుతుంది. అలాగే వేప చెట్టు ఈ మన టీత్స్ కూడా ఉపయోగపడుతుందండి, పళ్ళు నొప్పులకి. ఇక ఇది చూడండి, కానుగ చెట్టు. ఈ కానుగ చెట్టు కూడా చాలా ఉపయోగాలు, స్కిన్ ఎలర్జీలకు పనిచేస్తుంది. ఆకు కానీ ఆయిల్ కానీ, మరి గింజలు నలగొట్టి స్కిన్కి రాసుకుంటే దురదలు కూడా తగ్గుతాయి. మరి పళ్ళుకి టీత్స్ కూడా ఈ పుల్లలతో తోముకుంటే పళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. ఇలాంటి 10 రకాల చెట్లు మీకు చూపించాను. 10 రకాల చెట్లు కూడా మనకు ఉపయోగపడతాయి. మరి ఈ చెట్లతో పని ఏముందని మనం అనుకోవద్దు. అన్ని రకాల చెట్లు మనకు ఉపయోగపడతాయి. చాలా రకాలు, అన్ని రకాలంటే మనకు కనిపించిన ప్రతి మొక్క కాదు. కొన్ని మొక్కలు పిచ్చి మొక్కలు ఉంటాయి, కొన్ని మొక్కలు మంచి మొక్కలు ఉంటాయి. ఈ గుడ్ ట్రీస్ మనం కనిపించినప్పుడు మనకు ఉపయోగపడినట్టు వాడుకోవచ్చు. ఇది చూడండి, తిప్పతీగ. తిప్పతీగ ఆకు సర్వరోగ నిరోధిని. తిప్పతీగ అంటే మరి ఇంట్లో పెట్టుకోవచ్చు, పక్కనే కంచికేస్తే అదే పాకురుకుంటా పోతుంది, ఏ ఎరువు అవసరం లేదు. ఇది చిన్న చిన్న ఎలర్జీలు, చిన్న చిన్న ఫీవర్స్, అదే జ్వరాలకి, అలాగే దగ్గు ఇన్ఫెక్షన్లకి, ఇప్పుడు ఇవన్నీ ఈ ఆకుతో మనకు ఉపయోగం ఉంటుంది. ఈ ఆకు ఆయుర్వేద పరంగా చాలా ఉపయోగం ఉంది. చాలా వాటికి మెరుగు, చాలా రోగాలకి మెరుగుపరుస్తుంది. మరి ఈ ఆకు కంచెల్లోనూ పొదల్లోనూ వేస్ట్గా పెరుగుతుంది. దీని పొడి, దీని ఆకు రసం, దీని తీగ, ఈ చెక్క అన్నిటికి ఉపయోగపడుతుంది. ప్రతి దానికి నేను ఒక్కొక్క వీడియో చేస్తాను తర్వాత. మరి దేనికి ఉపయోగపడుతుందో మీకు చూపిస్తాను. అలాగే ఇది తమలపాకు. ఈ తమలపాకు చెట్లు మన ఇంట్లో ఒక తీగ పెడితే చాలు, సంవత్సరంలో ఇదంతా పాక్కుంటా పోతుంది. ఇది 2 రకాల ఆకులు వేసాను ఈ తమలపాకు.
తమలపాకు నోటి దుర్వాసన తగ్గిస్తుంది. అలాగే తమలపాకుతోని కూడా చాలా మన హెల్త్కు ఉపయోగపడే గుణాలు ఉన్నాయి. అలాగే నోటికి సంబంధించిన స్కిన్కి సంబంధించినవి కానీ అలాగే అన్ని రకాల ఉపయోగం తమలపాకుతో మనకు ఉపయోగాలు ఉన్నాయి. ఇంకో ఉపయోగాలు చెప్పుకుంటూ పోతే చాలా వరకు ఉన్నాయి, చెప్పవచ్చు. ప్రతి దానికి ఒక వీడియో పెట్టి చూపించాలి. ఇది ఇంకొకటి, మరొకటి కొండపిండి ఆకు. కొండపిండి కిడ్నీ స్టోన్స్ కరగొడుతుందండి. సరే, అదొక వీడియో.
పుదీనా స్టమక్ వాష్ చేస్తుందండి. అలాగే నోటి దుర్వాసన తగ్గిస్తుంది. పుదీనా కూడా నిత్యం వాడాలి.
ఇంకా మరొకటి ఆలువేరా దొరికిందండి. ఆలువేరా కూడా మన ఇంట్లోనే పెట్టాం. ఈ ఆలువేరా కూడా నరదృష్టికి ఉపయోగపడుతుంది, ఇంటికి ఏలాడి కట్టుకుంటే. అలాగే చాలా ఉపయోగాలు ఉన్నాయి, దానికి ఒక వీడియో చేయొచ్చు. అలాగే ఇంకొక మొక్క
మారేడు పత్రి. ఈ ఆకు రసం షుగరు, బీపీ కంట్రోల్ చేస్తుంది. అలా స్కిన్ ఎలర్జీలు తగ్గిస్తుంది.
చివరిగా తులసి చెట్టు గురించి తెలుసుకుందాం. తులసి లేనిదే మన జీవితం గడవదు అనుకుంటున్నాను. తులసి అన్ని పూజల్లోనూ ఉపయోగిస్తారు. తులసి ఆకులతో స్కిన్ ఎలర్జీలు కూడా తగ్గిస్తుంది. తులసి రసం పైత్యం, దగ్గు, అన్ని ఫ్లూలు తగ్గిస్తుంది.
మన హెల్త్కు ఉపయోగపడే మరికొన్ని చెట్ల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం.